నమస్తే, welcome to DY news. నేను కేవీ. ముందుగా హెడ్లైన్స్.
నీట్ పరీక్షా పత్రం లీకేజీపై సిట్టింగ్ జడ్జితో విచారణ జరపాలి. ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థుల జీవితాలతో కేంద్ర ప్రభుత్వం చెలగాటం. విద్యార్థులకు అండగా కాంగ్రెస్ పార్టీ నిలబడుతుందని, మతాల పేరుతో రాజకీయాలు చేయటం మానుకోవాలని మెదక్ నియోజకవర్గ ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్ గారు అన్నారు. నీట్ పరీక్షా పత్రం లీకేజీపై సిట్టింగ్ జడ్జితో విచారణ జరపాలని మెదక్ నియోజకవర్గ ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్ డిమాండ్ చేశారు. శుక్రవారం మెదక్ పట్టణంలోని అంబేద్కర్ సర్కిల్ వద్ద ఏఐసిసి పిలుపు మేరకు నిరసన ధర్నా కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమానికి మాజీ శాసనసభ్యులు చిలుముల మదన్ రెడ్డి, నర్సాపూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆవుల రాజిరెడ్డి, మెదక్ జిల్లా డీసీసీ అధ్యక్షులు ఆంజనేయులు, చిలుముల సుహాసిని రెడ్డి, మెదక్ నియోజకవర్గంలోని ఆయా మండలాల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, ఎంపీపీలు, కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు హాజరయ్యారు. ఈ సందర్భంగా నియోజకవర్గ ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్ మాట్లాడుతూ దేశవ్యాప్తంగా నీట్ పరీక్షా పత్రం లీకేజీపై ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తక్షణమే రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. విద్యార్థుల పక్షాన కాంగ్రెస్ పార్టీ ఎల్లవేళలా అండగా నిలబడుతుందని ఆయన స్పష్టం చేశారు. మతాల పేరుతో బీజేపీ పార్టీ రాజకీయాలు చేయడం మానుకోవాలని ఆయన సూచించారు. ఈ కార్యక్రమంలో Medak municipal chairman Thodupunuri Chandrapal, Congress party పట్టణ అధ్యక్షులు గూడూరి ఆంజనేయులు, ఉప్పల రాజేష్, న్యాయవాది జీవన్ రావు, బొజ్జా పవన్, వివిధ మండలాల కాంగ్రెస్ పార్టీ నాయకులు పబ్బతి ప్రభాకర్ రెడ్డి, గోవింద నాయక్, ఎంపీపీ ప్రశాంత్ రెడ్డి, నిజాంపేట ఎంపీపీ సిద్ధరాములు, ఆవుల గోపాల్ రెడ్డి, చిన్న శంకరంపేట మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు శాప సత్యనారాయణ, మాజీ సర్పంచ్ రాజిరెడ్డి, మాజీ market committee chairman Ganga Narender, Manoj, Haveli Ganapuram మండల నాయకులు పరశురాం గౌడ్, లక్కర్ల శివ లక్కరు శ్రీనివాస్, షేరి మహేందర్ రెడ్డి, సర్దన బాలకిషన్, మెదక్ పట్టణ కౌన్సిలర్లు దొంతి లక్ష్మీ ముచ్చంగౌడ్, మేడి కళ్యాణి, మధుసూదన్, షమి, దాయర లింగం, హరిత, ఎస్డి జ్యోతి కృష్ణ, లక్ష్మీనారాయణ గౌడ్, బొద్దుల కృష్ణ, రుక్మిణి కృష్ణ, రామాయంపేట మండల నాయకులు సుప్రభాత్ రావు, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు రమేష్ రెడ్డి, శ్రీధర్ రెడ్డి, సాకేత్, దామా యాదగిరి, నిజాంపేట మండల నాయకులు వెంకట నజీర్, మెదక్ మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు శ్రీనివాస్ చౌదరి, మందుగుల గంగాధర్, పద్మారావు, శ్రీకాంత్, లల్లు బన్నీ, నాగరాజు, భరత్ గౌడ్, దేవుల అమీర్ అహ్మద్, మొజాంబెల్, సూపి ప్రేమ్ వారితో పాటు వివిధ మండలాల కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో హాజరయ్యారు.
పక్షాన కాంగ్రెస్ పార్టీ పక్షాన మేమందరం కూడా మరి పోరాడతామని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం. అదేవిధంగా మరి తక్షణమే సిట్టింగ్ జడ్జి తోటి విచారణ ఏర్పాటు చేసి నీట్ ఎగ్జామ్ ని రద్దు చేసి మా పేదింటి విద్యార్థులకు న్యాయం చేయాలని చెప్పి మరి కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఒకవేళ న్యాయం చేయకపోతే న్యాయం అయ్యేంత వరకు మేమందరం కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులము, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలము మరి మా పేదింటి విద్యార్థుల కోసం గట్టిగా కొట్లాడతామని చెప్పి మరి మీ అందరు కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. కాబట్టి ఎక్కువ మాటలు చెప్పొద్దు, ఏదున్నా మాటలలో కాదు చేతలలో చేసి మా మా పేదింటి విద్యార్థులకు న్యాయం చే- చే- చేకూరే విధంగా మరి మనందరం కూడా మరి పనిచేద్దాం, కొట్లాడదాం అని చెప్పి మరి తెలియజేసుకుంటూ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.